హాయ్, హలో, నమస్తే, welcome to Tolly ముచ్చట్లు. సో మనం ప్రతిసారి రీ రిలీజ్ సినిమాల గురించి మాట్లాడుతున్నాం కదా, ఈసారి సరికొత్తగా ఇంతవరకు ఒక్కసారి కూడా రీ రిలీజ్ కాని సినిమా గురించి, అది కూడా 2000లో రిలీజ్ అయిన సినిమా, అప్పట్లో సెన్సేషన్ సృష్టించిన సినిమా, అండ్ అప్పట్లో ఈ స్టార్కి లవ్వర్ బాయ్ ఇమేజ్ని తీసుకొచ్చిన సినిమా. పాటల పరంగా చూసినా, ఈ సినిమా కథ పరంగా చూసినా, అప్పట్లో ఒక ఏమని చెప్పాలంటే ఎక్కడ చూసినా ఈ సినిమా స్టోరీయే, ఈ సినిమా పాటలే, ఎక్కడ విన్నా కూడా. ఇంకా ఆ హీరో హీరోయిన్స్ గురించి అయితే అబ్బబ్బబ్బబ్బా ఏమున్నాడు అని చెప్పి మాట్లాడుకున్న ఏమంటారు ఆ ముచ్చట్లు అవన్నీ. అండ్ ఈ సినిమా వచ్చేసి చాలా, అంటే ఇప్పుడున్న టైంలో చూసుకుంటే చాలా తక్కువ బడ్జెట్ అనమాట. 1.2 క్రోర్స్తోని ఆ సినిమాని తీస్తే ఆ టైంలో 20 క్రోర్స్ వచ్చిందంట. ఇమాజిన్, ఆ టైంలో 20 క్రోర్స్ అంటే అయ్యో దేవుడా, ఎంత పెద్ద హ్యూజ్ హిట్ ఈ సినిమా. ఇంతకీ ఏంటి ఇదంతా చెప్తున్నా కానీ సినిమా పేరు ఏంది చెప్తలేవు అని అనుకుంటారా? ఈ సినిమా ఏం తెలుసా? Tarun cinema, Tarun debut movie హీరోగా nuvve kavali. సో nuvve kavali cinema director ఎవరు, అసలు ఆ టైంలో Tarun అంటే అంతకుముందు చైల్డ్ ఆర్టిస్ట్ తెలుసు, హీరోగా ఎట్లా ఉన్నాడు, కథ ఎవరు రాశారు, అండ్ ప్రొడ్యూసర్ ఎవరు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, ఇవన్నీ మనతో షేర్ చేసుకోవడానికి మనతో పాటు ఉన్నాడు నా co anchor Santosh.
Yes, hi Siri.
Hi Santosh, ఎట్లున్నావు?
Yeah, first thing ఏంటంటే happy new year.
Happy new year Santosh.
Yeah, viewers అందరికీ, మన Telugu Rajyam వివర్స్ అందరికీ happy new year.
Happy new year. Yes,
Yeah, Nuvve Kavali అంటే, నువ్వే కావాలి అంటే రైట్ సినిమా పేరు ఏమన్నా నువ్వే కావాలంటలేను నేను.
right. నేను కూడా అనుకోవట్లేదు.
ఓకే, nuvve kavali, nuvve kavali movie first thing musical పరంగా సూపర్ హిట్ అయిన మూవీ కదా.
సూపర్. అప్పట్లో ఒక ట్రెండ్ సెట్ చేసింది ఏంటి తెలుసా? పవన్ కళ్యాణ్ అంటాడు కదా, ట్రెండ్ని ఫాలో అవడం కదా, ట్రెండ్ సెట్ చేస్తా అని.
ట్రెండ్ సెట్ చేసిన మూవీ ఏంటంటే,
ట్రెండ్ సెట్ మ్యూజికల్లో ట్రెండ్ సెట్ చేసిన మూవీ అంటే ఇదే అని చెప్పాలి. ఏం తెలుసా?
అవును, ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చినుకయింది, చినుకే చిటపట పాట అయింది. ఈ పాట అస్సలు అప్పట్లో ఇంత
ఆహా, రా లైక్ ఎట్లా అంటే ఈ పాట మూవీ రిలీజ్ అయినప్పుడు రానోడు అంటే ఎవరు లేరు, రాని వాళ్ళు.
రైట్. అంటే ఈ పాట అంత పాడి తర్వాత ఈ లాస్ట్కి రాచిలక nuvve kavali, నా రాచిలక nuvve kavali, ఈ అస్సలు ఆ ఊపు మనకి నార్మల్గానే ఊగిపోతుంది.
యా,
దీని మీద ప్యారడీ సాంగ్స్ కూడా వచ్చినాయి అనుకో, అది వేరే విషయం.
అవును, చాలా ప్యారడీస్ వచ్చినాయి ఈ సాంగ్ వల్ల. ప్యారడీని మార్చొచ్చు అనేది కనిపెట్టింది కూడా ఈ సాంగే కదా.
ఈ సాంగే
అండ్ మూవీలో చూడు సిరి, మూవీ నువ్వు అబ్జర్వ్ చేసినట్టుంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ సిరి, కలిసే పెరుగుతారు, కలిసే ఒక 1 year 2 years అటు ఇటు తేడా ఉండి కలిసే పెరుగుతారు. కొన్ని విషయాల దాకా వాళ్ళిద్దరి మధ్యలో లవ్ అనేది స్టార్ట్ కాదు.
ట్రూ ఫ్రెండ్షిప్ లానే.
True friendship. Like మూవీలో చూస్తే వీళ్ళిద్దరు కాలేజ్కి వెళ్ళేటప్పుడు Tarun ఒక ఆమె లైన్ వేస్తూ ఉంటుంది ఇందులో.
అవునా? Tarun ని వేరే ఆమె లైన్ వేస్తూ ఉంటే Tarun ఆమెని పట్టించుకోకుండా గిఫ్ట్లు తీసుకుంటా ఉంటాడు. అది ఇది ఇప్పుడు జరుగుతూ ఉంటే అరే మనం ఎందుకు ఇక్కడ సినిమాలో ఇట్లా లేదు మన లైఫ్ అనేటట్టు అనిపించింది తెలుసా నాకు.
అంటే అంతకుముందు అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ గురించి సినిమాలు వచ్చినాయి, కానీ అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ని ఇంత బాగా తీయొచ్చు అని చెప్పేసి అసలు చాలా డౌట్స్ ఉన్నాయి అనమాట ఆ టైంలో. అరే మనం ఇంతకుముందు చిరంజీవి గారి సినిమా వచ్చింది, సాక్షి శివానంద్ ఇద్దరు మిత్రులు అనే సినిమా. ఆ సినిమాలో చిరంజీవి గారు సాక్షి శివానంద్ ఇద్దరు ఫ్రెండ్స్, కానీ వాళ్ళిద్దరిది లవ్ కాదు, ట్రూ ఫ్రెండ్షిప్. కానీ వేరే ఇక్కడికి వచ్చేసరికి ఈ ఫ్రెండ్షిప్ కాస్త చిన్నప్పటి నుంచి పెరిగి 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 పెద్దయి ఆ అమ్మాయికి ఏమో ఇంట్లో పెళ్లి సంబంధం కూడా ఫిక్స్ అయిపోతుంది.
అవును, లవ్
కానీ అప్పుడు రియలైజేషన్ వస్తుంది చూడు, మన ఇద్దరిది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అని.
లవ్ అని
అప్పుడు వాళ్ళ ఉంటుంది.
అసలు వేరే. ఆ Tarun ఫస్ట్ డెబ్యూ Tarun ది. అరే Tarun ఇంత బాగా యాక్ట్ చేయగలడా అనిపించిన మూవీ. మనం లవ్ సాంగ్ ఒకటి విన్నట్టయితే, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చలి ఇదే మల్లరి.
ఇది ఏంటంటే తను టూర్కి వెళ్ళినప్పుడు Tarun రియలైజ్ అవుతాడు అనమాట. తను టూర్కి వెళ్ళిపోతుంది హీరోయిన్, అండ్ తను రియలైజ్ అవుతాడు. అప్పుడే ఈ సాంగ్ వస్తుంది అనమాట, నేను కూడా నువ్వయ్యానా పేరుకైనా నేను లేనా దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన.
నువ్వయానా దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన.
అంత లైన్స్ చూసినావా ఎంత మంచిగా ఉన్నాయి, అర్థమవుతుంది, ఎంత బాగుంది. అంటే ఒకరిని లవ్ చేస్తే ఆ పాట ఎట్లా ఉండాలో అట్లనే ఉంది. కానీ ఇప్పుడున్న వాళ్ళు, అండ్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి కోటి గారు.
అవును.
అసలు కోటి గారు అప్పట్లో పాటలు ఉండేటివి,
ఎలా అంటే కోటి గారి సాంగ్స్ ఎలా ఉండేటివి అంటే లిరిక్స్ అర్థమై ఆ బీట్ కూడా అట్లా నీట్గా ఉండేది.
అది ఫాస్ట్ అయినా ఫాస్ట్, లవ్ అయినా సాడ్నెస్ అయినా ఏదైనా కూడా అంత బాగుండదు.
నాకు తెలిసి ఇప్పటికీ వినేటోళ్ళు కూడా ఉన్నారు ఆ పాటని. ఇప్పుడు 2026, ఇప్పుడు ఈ రోజుతో 26 కదా, 2000లో వచ్చిన మూవీలో ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే, లైక్ ఆ ఫీలింగ్ చూడు, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చలి ఇదే మల్లరి. ఆహా, నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది. అంటే తను లేదు అంటే నీడలో చూసుకుంటా పోతే నువ్వే కనిపిస్తున్నావు అని.
నువ్వే కనిపిస్తున్నావు.
వాహ్, ఏం లిరిక్స్ అబ్బా, ఏం లిరిక్స్ అబ్బా.
అండ్ ఈ సినిమా గురించి మాట్లాడాలంటే ఇంకొక పర్సన్ ఉన్నాడు, ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, రచయిత.
రచయిత.
అప్పుడు డైరెక్టర్ అవ్వలేదు సినిమాకి, జస్ట్ మాటల రూపంలో ఆయనకు అదే కదా మాటల మాంత్రికుడు, అదే అలా వచ్చింది ఈ సినిమాల త్రూ అనమాట.
ఎస్, అవును.
సో దీనికి రచయితగా వ్యవహరించారు త్రివిక్రమ్ శ్రీనివాస్. అండ్ దీనికి నిర్మాణ సంస్థ వచ్చేసి రామోజీ గారు.
హ్మ్. హ్మ్.
అసలు ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే సినిమాలు ఇద్దరికి డెబ్యూయే, తనకి హీరోయిన్కి డెబ్యూయే, తినకి డెబ్యూయే.
అవును.
అంటే Tarun మనం చైల్డ్ ఆర్టిస్ట్ చాలా సినిమాలలో చూసాం, ఎన్నో సినిమాల నుంచి తను చిన్నప్పటి నుంచి చేసుకుంటూ వచ్చాడు, తనని చూసాం.
చూసాం. హ్మ్.
అండ్ వేరే హీరోయిన్ వచ్చేసి నార్త్, మన సౌత్ కాదు, తను కూడా స్క్రీన్ ప్రజెన్స్ ఇద్దరికి బాగుండేది.
హ్మ్. హ్మ్. చాలా బావుంది. అంటే వాళ్ళిద్దరి పేరు చూడు. ఫస్ట్ Tarun పేరు Tarun అండ్ ఆర్తి అగర్వాల్ అంటారు గానీ, వీళ్ళిద్దరి పేరు ఇంకా బావుంటది తెలుసా? తను కూడా హెవీ మేకప్ ఏసుకోకుండా మూవీలో తను హెవీ మేకప్ ఏసుకోకుండా, అన్ని షార్ట్ డ్రెసెస్ ఏసుకోకుండా, ఒక పద్ధతిగా ఒక చుడిదార్ అలా ఏసుకొని చేసిన మూవీలో అప్పటికి నువ్వు మూవీ చూసినట్టయితే అప్పటికి బాలయ్య బాబు గారి మూవీస్‌లో అన్నీ నరకడాలు అవి ఇవి వస్తా ఉంటే సూపర్ బ్లాక్ బస్టర్ హిట్లు అయితున్నాయి ఆ మూవీస్ అన్నీ. ఈ మూవీలో ఒక్క ఫైట్ ఉండదు. ఒక్క విలన్ ఉండడు. ప్యూర్ లవ్ స్టోరీ మీదకి comedy.
Comedy, pure love comedy, emotion.
Comedy ఏమో దానిపైనే నడుస్తా ఉంటది మూవీ మొత్తం. అసలు నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి? జనాలను ఇట్లా థియేటర్‌లో కూర్చోబెట్టేశాడు.
కామెడీ ఎంత బాగుంటుంది సినిమా.
కోయసర్ల.
కోవర సరళ గారేమో.
కోయసర్ల గారి కామెడీ ఆహా! నెక్స్ట్ లెవెల్ ఉంటది. లైక్ మన పిల్లిగడ్డం ఉంటది చూడు ఒక హింసరాజు అని చెప్పేసి సంథింగ్ ఏదో పేరు ఉంటది అతనికి, నాకు వస్తలేదు. అతని కామెడీ కూడా చాలా బావుంటది.
వీళ్ళిద్దరు కాంబినేషన్ కదా వాడు, అంటే శుక్రియా అంటే దాన్ని I love you అని చెప్పేసి వీళ్ళిద్దరు చేసేసి కామెడీ మాత్రం చాలా బాగుంటుంది.
ఆ! ఆ! వీళ్ళిద్దరే. ఆ!
పాటలు అయితే నెక్స్ట్ లెవెల్ సీరియస్గా చెప్పాలి అంటే. అండ్ పేరెంట్స్కి యాక్ట్ చేసిన ఆ పేరు కూడా చాలా బాగుంటుంది. ఇద్దరు కూడా ఒక స్టోర్కి గోల్డ్ కోసం వీళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయిందని చెప్పేసి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ విన్ అవుతారు.
అవును.
అక్కడికి వీళ్ళ పేరెంట్స్ని పిలిచేసి ఆ ఓనర్ పిలిచేసి మాట్లాడతారు.
ఆ!
సో ఇట్లా సినిమా అంతా చాలా రియలిస్టిక్, అంటే రియల్ లైఫ్లో అరే జరుగుతున్న ఉన్నట్టు.
జరుగుతున్నట్టు అనిపిస్తది.
ఎక్కడ కూడా ఓవర్ ఎలివేషన్స్, ఓవర్గా ఇప్పుడు హీరో అంటే ఇట్లనే ఉండాలి, గిబ్ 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 అని కొట్టాలి, అట్లాంటివి ఏం లేకుండా చాలా సింపుల్గా వెళ్ళింది.
హ్మ్. ఆ! ఆ!
అండ్ ఇక్కడ ఇంకొక ఇద్దరు ట్రాక్స్ కూడా నడుస్తూ ఉంటాయి. వీళ్ళిద్దరు ట్రాక్తో పాటు ఇక్కడ Tarun లవ్ చేసిన అమ్మాయి ట్రాక్ నడుస్తుంటుంది, హీరోయిన్ రిచాని లవ్ చేసిన Sai Kiran ట్రాక్ కూడా నడుస్తుంటుంది.
ఈ లవ్ చేసి ట్రాక్ కూడా నడుస్తా ఉంటుంది.
చాలా బాగుంటుంది వాళ్ళది కూడా.
అండ్ ఇంకోటి ఏంటిదంటే హీరోయిన్ సాయి కిరణ్‌ని లవ్ చేసినట్టు అనిపిస్తదా? చేయనట్టు అనిపిస్తదా?
ఇక్కడ సమ్వే తను అట్రాక్ట్ అయింది అనిపిస్తుంది.
అతన్ని ఆ సాంగ్ వల్లనో, దేని వల్లనో అట్రాక్ట్ అయింది అనిపిస్తది.
అట్రాక్ట్
ఎందుకంటే యాక్సెప్ట్ చేసేస్తది. ఆ! ఓకే. ఇతన్ని నేను పెళ్లి చేసుకోబోతున్నా అని చెప్పేసి మూవీలో యాక్సెప్ట్ చేస్తది.
యాక్సెప్ట్ చేసేస్తుంది.
వాళ్ళిద్దరూ వన్స్ Tarun కి నేను తనని లవ్ చేస్తున్నా అని తెలిసినప్పుడు వీళ్ళిద్దరు కలిసి మాట్లాడేటప్పుడు కూడా పక్కన ఉండడు తెలుసా Tarun? ఎంత బాధ దిగమింగుకొని ఉంటాడంటే లైక్ మూవీస్‌కి వెళ్ళేటప్పుడు అరే! Thank you రా ఈ 2 టికెట్లు నాకే. నేను నువ్వు తర్వాత షోకి వెళ్ళిపో అని చెప్పేసి హీరోయిన్ అన్నప్పుడు అక్కడ పెడతాడు జాలి ముఖం అట్లా అబ్బా!
మూవీ మొత్తం ఎమోషన్ పండించేసిండు మూవీలో.
ఎమోషన్స్.
అండ్ అందులో ఈమెకి చెప్తాడు చూడు, అంటే నేను నిన్ను లవ్ చేస్తున్నా అన్నప్పుడు she got shocked అనమాట. షాక్ అయిపోతుంది, అరే మనమిద్దరం ఫ్రెండ్షిప్ కదా, లవ్ ఏంటి అని. అప్పటికి ఆమె బ్రెయిన్ అటు ఇటు, ఇటు చూడాలా ఇటు చూడాలా అని చెప్పేసి, నువ్వు ఇటు చూడు అని చెప్పి అంటే Tarun కూడా వదిలేయడానికి ఫిక్స్ అయిపోయిండు, ఆమెను వదిలేయడానికి ఫిక్స్ అవుతాడు. కానీ ఈమె వీడిని ఇష్టపడతా ఉంటుంది. మళ్ళీ ఇటు ఇటు ఇష్టం నుంచి ఇటు ఇష్టంకి వచ్చి ఇష్టపడతా ఉంటుంది.
చాలా అంటే అంటే ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్లా ఆమెని ఆ సీన్స్ అనేసి ఉంటాయి మొత్తం. నెక్స్ట్ ఏం జరుగుతుంది, Tarun వదిలేస్తుందా లేకపోతే Tarun తో కలుస్తుందా, మరి Sai Kiran పరిస్థితి ఏంటి, సాయి కిరణ్కి అది తెలిసినప్పుడు ఆయన రియాక్షన్స్. ఆ సినిమా తనది కూడా ఫస్ట్ ఫిలిమే సాయి కిరణ్కి, సెకండ్ హీరోగా ఎంత బాగా చేశాడు.
అవును అవును.
అండ్ నాకైతే భలే, అంటే వాళ్ళంతా ఫ్రెష్ ఫేసెస్ కదా స్క్రీన్ పైన, ఎంత న్యాచురల్గా ఉన్నారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఎక్కడైతే లాస్ట్ సాంగ్ ఉంటుందో, కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు
ఈ పాటలో కూడా బాధ చూడు ఎలా ఎలా చేస్తుందో,
ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం ఈనాడు.
మన జీవితం
అసలు అంటే మన
అప్పటిదాకా ఈ లిరిక్లో విను, ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం అంటే అప్పటిదాకా ఫ్రెండ్షిప్, ఈ రోజు నుంచి నువ్వు నాకు ప్రపోజ్ చేసావు, నేనంటే నీకు ఇష్టం అన్నప్పుడు
అదొక మీనింగ్ వస్తుంది. అండ్ అరే ఇప్పుడు కాదు కదరా మన లైఫ్ మొదలైంది, ఎప్పటి నుంచో ఉన్నాం మనము. అండ్ ఇది ఈ రోజే మొదలైంది కాదు, మనం ఎప్పటి నుంచో ఉన్నాం, కానీ ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది మన లైఫ్లో అని చెప్పేసి అంటే క్లియర్గా ఉంటుంది లిరిక్స్, ఆ పాటలు, ఆ ఎమోషన్స్ అన్నీ.
ఆ లిరిక్లో ఆ పాటలు
ఇంకొకటి ఏంటంటే సప్ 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 అనే ఇవి ఉండవు, నీట్గా క్లియర్గా వెళ్తుంది. అండ్ ఇమాజిన్ 1,20,00,000తోని సినిమా తీసి 20 కోట్లు రావడం ఏంది అసలు.
తీస్తే 20 కోట్లు వచ్చినాయంటే ఆ టైంలో అరే first Siri, first one day, first ఒక రోజు మూవీ ఆడినప్పుడు టికెట్ సేల్స్ అంటే నార్మల్గా వెళ్ళినాయట. 2 డేస్ అయిన తర్వాత టాక్ బయటికి వచ్చిన తర్వాత 4th నుంచి 5th డేకి హౌస్ఫుల్, హౌస్ మొత్తం ఫుల్ థియేటర్ హౌస్ ఫుల్ అయిపోయిందట. టికెట్స్ కూడా దొరకని సిచ్యువేషన్కి వెళ్ళిందంట మూవీ. అంటే ఫస్ట్ 2 to 3 days అసలు నార్మల్ ఆ మూవీ చూసి, ఇప్పుడు నేను మూవీ చూస్తా, నాకు నచ్చిందని నేను నీకు చెప్తా, అట్లా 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 స్ప్రెడ్, అట్లా స్ప్రెడ్ అయిపోయి మూవీ కలెక్షన్స్ పరంగా తోపు హిట్ అయిందట.
నార్మల్ ఆడింది, మౌత్ పబ్లిసిటీ.
అది మూవీ ఇప్పుడు లవ్ స్టోరీ ఉంది, ఫ్రెండ్షిప్ ఉంది, ఫ్యామిలీ ఉంది, కామెడీ ఉంది, సాడ్ ఉంది, ఇంకేం కావాలా?
అన్ని రకాలుగా ఉన్నాయి. అండ్ ఎప్పుడైతే వాళ్ళిద్దరు ఈ హీరో హీరోయిన్ కాకుండా అటు సైడ్ ఉన్న ఇద్దరు కూడా, వాళ్ళిద్దరు కూడా చాలా చక్కగా అంటే అర్థం చేసుకుంటారు.
చాలా బాగా చేశారు.
అర్థం చేసుకునే లైన్ అంటే ఆ సీన్స్ రాయడం చూడు, అవన్నీ కూడా ఎంత బాగా అంటే ఏదో కోపంతోనో అట్లా కాకుండా కామ్ డౌన్ అయ్యి ఓకే అన్నట్టుగా ఉండి వాళ్ళ ఎక్స్ప్రెషన్సే కావచ్చు ఏదైనా కూడా నీట్గా వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వచ్చే సినిమాలు అసలు కొట్టుకోవడం, తిట్టుకోవడం, బూతులు మాట్లాడుకోవడం, అసలు ఎక్కడైనా ఎంటర్టైన్మెంట్ లాగా అనిపిస్తుంది ఆ సినిమాలు.
ఉమ్.
అసలు వస్తుంది సినిమా వారం రోజులు ఆడడమే గ్రేట్ అనిపిస్తుంది.
అదే కదా.
అండ్ పాటలు ఏదో ఆ సినిమా ముందు వచ్చే పాటలు వస్తున్నాయి, ఏదో 2-3 వింటున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వచ్చిన నువ్వు ఒక్కసారి అబ్జర్వ్ చేయి, ఇప్పుడు వచ్చే సినిమాలు ఏవైనా కొత్త సినిమాలు అసలు మనం పాటలు ఫుల్ పాట పాడగలుగుతున్నామా అసలు చెప్పు?
ఉమ్. లేదు.
అసలు ఏదో ఆ షార్ట్స్లలో ఏదైనా లైన్స్ 2 లైన్స్ వస్తే ఆ 2 లైన్స్ కాకుండా ఫుల్ పాట పాడతామా? అదే పాత సినిమాలో ఇలాంటి సినిమాలు చూడు, 2000లో వచ్చిన సినిమాలు చూడు, ఫుల్ పాట మొత్తం పల్లవి చరణం అన్నీ పాడేస్తాం,
అవును, అర్థమైతాయి కూడా.
నీట్గా ఉంటాయి, అర్థమవుతాయి.
ఆ లిరిక్స్ అనేటివి మనకు అర్థమవుతాయి, డెప్త్లోకున్నా అర్థమయ్యేటట్టు ఉంటాయి. మనకి ఈ మధ్య నాకు ఇప్పటికీ అర్థం కాని పాట ఒకటి ఉంది, రోబో మూవీలో కీలి మజారు.
ఏంటది?
ఆ పాట ఇప్పటికి అర్థం కాదు తెలుసా? నిజం.
కళాకారు.
ఏ కత్తాకల్లి మజారు ఏంటి మజారు, నాకు ఆ సాంగ్ నాకు ఇప్పటికి అర్థం కాదు.
నీకు అట్లా అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఒక అంటే సెన్సేషన్ అంటే అదొక కాంట్రవర్సీ అయింది కదా, చికిరి చికిరి.
చిగిరి చిగిరి చిగిరి, అది పాటే అర్థం కాదు.
అసలు అందులో ఇప్పుడు శివాజీ గారు సరుకు సామాన్లు అన్నప్పుడు దానికన్నా ముందు ఈ పాట వచ్చింది, దానికన్నా ముందు ఒక ఇన్స్టాలో ఫేమస్ అయింది, ఇన్స్టాలో చాలామంది మాట్లాడిండ్రు. అంతమంది మాట్లాడుతూ ఉంటే ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. అంటే ఒక సెలబ్రిటీ వచ్చి మాట్లాడితే కానీ ఇది తప్పు అని చెప్పేసి మీరు మీకు తెలుసుకోలేకపోతున్నారు. అంటే అది ఫేమస్ అయిందని చెప్పేసి పాటలు నీ సరుకు సామాన్లు చూసి పడిపోయా అంటే ఏంటది?
అదే ఇప్పటికీ పాటలు అర్థం కావాలి కానీ
అండ్ ఆ పాటలో ఆ కొరియోగ్రాఫర్ మరి ఏమనుకోని తీసాడో తెలియదు కానీ జాహ్నవిని ఎంత సారీ టు సే this సీరియస్గా నాకు జాహ్నవి అయితే అసలు నచ్చలేదు. నువ్వు అసలు నచ్చలేదు ఆ పాటలో.
నచ్చదా? ఆ పాటలో నచ్చలేదా?
ఎలా అనిపించింది చూస్తే? కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది.
డై హార్ట్ ఫ్యాన్స్ అండి ఇక్కడ జాహ్నవిది.
ఓ నీకు నచ్చిందా?
పాటలో కాదు, నార్మల్గా పాటలు జాహ్నవి అంటే ఎట్లన్నా జాహ్నవియే కదా.
ఏమో అది నాకు కొంచెం ఇప్పుడు ఇదే సినిమాలో ఇంత మంచి పాటలు, లవ్ సాంగ్ ఉంది, సాడ్ సాంగ్స్ ఉన్నాయి, ఫ్రెండ్షిప్ గురించి ఉంది, ఆ స్టూడెంట్స్ అందరు కలిసి ఫ్యామిలీ సాంగ్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇందులో ఎక్కడైనా నీకు కానీ చూడలేను వినలేను అన్నట్టు ఉందా?
ఉమ్మ్.
లేదు కదా.
అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు అప్డేట్ అయ్యే కొద్దీ అప్డేట్ అవుతూ ఉంటారని చెప్పేసి ఇదే కదా, ఇది అప్డేట్ కదా, అప్గ్రేడ్ ఇది.
ఏం అప్గ్రేడో ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే నేనైతే చాలా మిస్ అవుతున్నా అట్లాంటి సినిమాలు, మ్యూజిక్.
యా, నిజంగా Why not అలాంటి మూవీ ఇప్పుడు ఎందుకు why not అంటున్నా నేను.
ఎందుకు అంటే మనకి 'అర్జున్ రెడ్డి' లాంటి సినిమాలు నచ్చుతాయి. 'అనిమల్' లాంటి సినిమాలు నచ్చుతాయి. లైక్ ఇంకొకటి 'పిల్లారా' what like 'RX 100' లాంటి సినిమాలు నచ్చుతున్నాయి కదా ఇప్పుడు.
RX 100
అంటే లవ్ కాకుండా మోసపోయిన సినిమాలు నచ్చుతున్నాయి అన్నమాట. అంటే ఒక వ్యక్తి, అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మోసం చేస్తున్నాయనే స్టోరీ.
అంటే అమ్మాయిలు ఇట్లా మోసం చేస్తున్నారని, అమ్మాయిలు ఇట్లా మోసం చేస్తున్నారని మోసం చేసేసింది.
అమ్మా నేను నిజం చెప్పు ఇప్పుడు నేను మోసం
మోసం చేసావు సరే, ఉప్మా తెస్తా అని చెప్పి పూరి తెస్తావా?
<laughs>
అది మోసం కదా.
సో నేను మోసం చేసిన అంటే ఆ వ్యూవర్స్ కూడా నమ్మరు, వాళ్ళకి తెలుసు నేనేంటి. సో సినిమాలు అంటే నాకైతే సీరియస్ చెప్తున్నా, ఇప్పటికి కూడా మంచిగా నేను పెట్టుకొని చూసే సినిమాలు, తింటున్నప్పుడు కూడా నేను ఆస్వాదించే సినిమాలు అంటే అవి 2000లో వచ్చిన సినిమాలు. అంటే ఆ టైం పీరియడ్ వచ్చిన సినిమాలు బాగుంటాయి.
అవును అవును. ఎందుకు ఈ మూవీస్ చూడు సిరి, ఎన్నిసార్లు చూసినా చూడబుద్ధి అయ్యే మూవీస్ ఇవి. Nuvve kavali, మనం టీవీ ఓపెన్ చేసినప్పుడు మూవీ వస్తుంది,
ఈటీవీలో వస్తూనే ఉంటుంది, ఈటీవీలో ఈ సినిమా వస్తూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది ఎనీ టైం, ఒక్కసారి కూడా స్కిప్ చేయం. ఈవెన్ అక్కడ అడ్వర్టైజ్మెంట్ వచ్చినా మళ్ళీ ఆ అడ్వర్టైజ్మెంట్ ఫుల్ చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీన్కే వెళ్తాం. అక్కడ న్యాచురల్ యాక్టింగ్ అబ్బా, నాకు Tarun అనిపించింది.
అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఫ్లాప్ అయిన సినిమాల్ని కూడా రీ రిలీజ్ చేసి కలెక్షన్స్ ఎన్ని కలెక్షన్స్ వచ్చినాయి, అన్ని కలెక్షన్స్ వచ్చినాయని మాట్లాడుతున్నారు.
అవును, ఎందుకు రిలీజ్ చేయలేదు?
ఇంత మంచి సినిమాని ఎందుకు రీ రిలీజ్ చేయలేదు నాకు అనేది ఇప్పటికీ అర్థం కాలేదు.
మనము లైక్ ఎట్లా అంటే మనం ఓటింగ్ పరంగా ఇద్దాం, ఒక పోల్ ఇస్తామండి, nuvve kavali మూవీ రీ రిలీజ్ అని చెప్పేసి ఎస్ అని ఒకటి, నో అని చెప్పేసి ఒకటి ఇస్తాం. మీ
ఒకవేళ మీకు రీ రిలీజ్ వద్దు ఈ సినిమా అంటే రీజన్ ఎందుకు ఒక్కసారి కామెంట్ పెట్టండి, ఎందుకు మీరు వద్దు అనుకుంటున్నారు ఈ సినిమాని రీ రిలీజ్ అనేది.
ఒక కామెంట్లో పెట్టండి,
ఇక రీ రిలీజ్ కావాలనుకున్న ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, కానీ వద్దనుకున్న వాళ్ళు మాత్రం చిన్న నోట్, ఒక కామెంట్ పెట్టేయండి, ఎందుకు వద్దు అనుకుంటున్నారని పెట్టండి.
ఎస్ అని పెట్టేయండి, కామెంట్ పెట్టండి.
మీకు నిజంగా ఇలాంటి సినిమాల గురించి మనం మాట్లాడాలనుకుంటే కూడా దాని గురించి కూడా మీరు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాం,
నెక్స్ట్ ఏ మూవీ గురించి మాట్లాడాలి అని మీరు కామెంట్లో పెట్టినా మేము ఆ మూవీస్ గురించి ఖచ్చితంగా మాట్లాడతాం.
ఖచ్చితంగా మాట్లాడతాం. అండ్ ఇంకా ఏమైనా తెలియని విషయాలు ఉంటే కూడా ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాం. సో ఈ nuvve kavali సినిమా రీ రిలీజ్ కావాలా వద్దా అనేది మీరు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి.
ఎస్, మూవీ అయితే నేను ఇప్పుడు మాట్లాడేటప్పుడు నాకు ఆ స్క్రీన్ ప్లే అవుతా ఉంది తెలుసా మూవీ acting కానీ, కాలేజ్లో గొడవలు కానీ, కాలేజ్లో ఇతనికి ఒక ట్రిప్కి తీసుకెళ్ళారు Tarun ని,
<chuckles> What అదే చెప్తున్నాను, అప్పుడే ఆయనే లవ్లో ఉన్నానని తెలుస్తుంది.
అప్పుడే లవ్లు తెలుస్తుంది. అంటే అక్కడ డైరెక్టర్ చూడు,
దూరం ఇప్పుడు మనం చెప్తాం, ఇప్పుడున్న కాలంలో లాంగ్ డిస్టెన్స్ లవ్ అంటే అమ్మో వాడైనా మోసం చేస్తాడు వీడైనా మోసం చేస్తాడు అని చెప్పేసి. కానీ ఇలాంటి సినిమాలలో లాంగ్ డిస్టెన్స్లోనే వాళ్ళ యాబ్సెన్స్లో వాళ్ళ ప్రజెన్స్ని వెతుక్కుంటారు.
అవును.
లైక్ ఎట్లా అంటే, అరే ఇప్పుడు ఈమె నా పక్కన ఉంటే ఇలా జరిగేది కదా, ఇలా జరిగేది కదా, end of the day okay నేను లవ్లో ఉన్నానని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఒక పక్కన పర్సన్ లేకపోతే
13, 14 రోజుల పరిచయాలకి ప్రపోజల్స్ వచ్చేస్తున్నాయి అందరికీ. అది మామూలు కాదు. అది నేను మాట్లాడగలిగింది ఏంటంటే, నార్మల్గా మూవీలో తను ఒక ట్రిప్కి వెళ్తుంది. అతనికి ఎట్లా బయటపడుతుంది అంటే, ఇద్దరు ఏ టైం అయినా ఇంట్లో ఇడ్లీలు అయినా ఏ టిఫిన్లు అయినా ఇద్దరు ఏదైనా గొడవ పడ్డం, అది అక్కడ తను ఆమెను మిస్ అవుతున్నాడు, మిస్ అయిపోతున్నాడు.
గొడవ పడ్డమేనా,
అరే నా వల్ల కావట్లేదు అని చెప్పేసి టీవీ కూడా ఇంట్రెస్ట్గా చూడకపోవడం, ఇద్దరు ఉన్నప్పుడు రిమోట్ల కోసం కొట్టుకోవడం, అలా కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉండేది. కానీ ఇక్కడ నేను మిస్ అవుతున్నా, 3 డేస్ పోయింది, 4 డేస్ పోయింది, 1 వీక్ పోయింది, ఇంకా వస్తలేదు ఏంటి అని చెప్పేసి కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఫోన్ చేస్తుందేమో అని. చేస్తే ఫస్ట్ నేనే టక్కన ఎత్తేసి నేనే నా మాట్లాడేది అన్నట్టు మాట్లాడతాడు. అలా మూవీలో వావ్ సీన్స్ చాలా ఉన్నాయి అబ్బా, నిజంగా వావ్ సీన్స్.
చాలా అంటే చాలా బాగుంది.
అప్పుడు రియలైజ్ అవుతాడు, ఓహో ఈమె మీద ఉంది నాకు ఒక ఫ్రెండ్ అయితే ఇంతెందుకు మనం బాధపడతాం, తను లేదని ఎందుకు మిస్ అవుతాం, నాది ఫ్రెండ్షిప్ కాదు, చిన్నప్పటి నుంచి నాది లవ్వే అని చెప్పేసి రియలైజ్ అవుతాడు ఆయన.
రైట్,
రియలైజ్ అయిన తర్వాత చెప్పడానికి చాలా తంటలు పడతాడు తెలుసా. ఇప్పుడు లవ్ ఎక్స్ప్రెస్ చేయడానికి తను ఎక్కడ రిజెక్ట్ చేస్తుందో అని చెప్పేసి చెప్పడానికి చాలా తంటలు పడతాడు. ఈయన చెప్పలేడు, ఆ టైం పీరియడ్ ఉందా, ఆ టైం పీరియడ్లో వేరే హీరోతో తిను ఇంప్రెస్ అవుద్ది అనమాట.
ఆల్మోస్ట్ ఇంట్లో కూడా పెళ్ళికి ఒప్పేసుకుంటారు.
ఆల్మోస్ట్ పెళ్లి దాకా వెళ్తుంది, పేరెంట్స్ దాకా వెళ్తుంది, పెళ్లి దాకా వెళ్ళిపోద్ది. అప్పటికి Tarun కి నచ్చనట్టే ఉంటా ఉంటాడు ఫేస్, కానీ తను హ్యాపీగా ఉండేది చూసి ఇచ్చేద్దాం, సాక్రిఫైస్నెస్ ఇచ్చేద్దాం అని చెప్పేసి Tarun ఫిక్స్ అయిపోయి ఉంటాడు.
రైట్,
వన్స్ హీరోయిన్కి తెలిసిన తర్వాత, రీచాకి తెలిసిన తర్వాత, నేనెందుకు ఇతన్ని చూస్ చేసుకొని నువ్వు నాకెందుకు ముందు చెప్పలే అని చెప్పేసి పట్టుకొని ఏడ్చే రోజులు కూడా ఉంటాయి ఆ మూవీలో. ఆహా, మూవీ అట్లా చెప్తా ఉంటేనే నాకు చూడబుద్ధి అవుతుంది తెలుసా, యూట్యూబ్ ఓపెన్ చేసి.
చాలా అంటే చాలా. సో గైస్, మీకు కూడా nuvve kavali సినిమా Tarun గారి అండ్ Tarun గారిని అయితే నేను చాలా మిస్ అవుతున్నా. ఎందుకు తన సినిమాలు రావట్లేదు, ఏమైంది ఈ లవర్ బాయ్? ఒకప్పుడు Tarun అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అక్క వాళ్ళు వీళ్ళందరూ అన్న వాళ్ళందరూ ఆయన హెయిర్ స్టైల్, అన్న వాళ్ళందరూ హెయిర్ స్టైల్ చేయించుకునే వాళ్ళు, ఆ హెయిర్ కట్.
అవును
అండ్ అక్క వాళ్ళందరూ అయితే అయ్యో Tarun Tarun అని చచ్చిపోయేవాళ్ళు.
అవును, ఇట్లా మధ్యలో ఫంక్ ఉండి ఇలా అంటే ఆహా.
ఇప్పుడు సో సూపర్ ఉండేది. సో అరే Tarun గారు మీరు ఎక్కడ ఉన్నారు, కొంచెం రండి, సినిమాలు తీయండి, and we are missing you. మీరు ఆ సినిమాలు చాలా సినిమాలు ఎంత బాగుండేది.
ఈ చెప్పాం కదా, ఒకవేళ రీ రిలీజ్ కావాలనుకుంటే
ఎస్ అని, ఒకవేళ వద్దనుకుంటే నో అని పెట్టినా కూడా ఎందుకు వద్దనేది కూడా పెట్టండి, మేము
టైప్ కామెంట్ మాత్రం పెట్టండి. నెక్స్ట్ ఏ మూవీ గురించి మాట్లాడాలనుకుంటున్నారో అది కామెంట్ సెషన్లో పెడితే మేము ఆ మూవీ గురించి మాట్లాడతాం.
దాని గురించి మాట్లాడతాం. ఓకేనా? చలో, thank you so much, bye.
Thank you, thank you so much.